గ్రంథము 2వ అధ్యాయము 13వ వాక్యము నుంచి చూడండి, త్వరగా చూడాలి. యెష్షయి తన జ్యేష్ఠ కుమారుడైన ఏలియాబును, రెండవ వాడైన అబీనాదాబును, మూడవ వాడైన షమ్మాను, నాలుగవ వాడైన నతనయేలును, ఐదవ వాడైన రద్దయిని, ఆరో వాడైన ఓజేమును,
ఏడవవాడైన దావీదును కనెను.
ఏడవ వాడైన దావీదును కనెను. సెరూయా అబీగయీలు వీరి అక్క చెల్లెండ్రు. సెరూయా కుమారులు ముగ్గురు, అబీషై, యోవాబు, ఆశాహేలు. అమాశాను కనెను. చాలు చాలు చాలు. ప్రియులరా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దావీదు అనే మాట సంఘానికి బాగా తెలుసు. సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులకు దావీదు బాగా పరిచయం, అవునా? బాగా పరిచయం. దావీదు మంచి ఆరాధికుడు, దావీదు మంచి రాజు, దావీదు దేవునితో స్నేహం చేసినవాడు, దావీదు పాటలు పాడినవాడు అని మనకు తెలుసు. దావీదుకి 8 మంది బ్రదర్స్ ఉన్నారు, ఇంకా 7 మంది బ్రదర్స్ ఉన్నారు. దావీదుకి అక్క చెల్లెండ్రు ఉన్నారు. అక్క చెల్లెండ్ర పేరు సెరూయా. ఏం పేరు? సెరూయా, అబీగయీలు. ఒక అక్క పేరు సెరూయా, రెండవ అక్క పేరు అబీగయీలు. దావీదేమో రాజు, దావీదేమో రాజు. దావీదు ఎన్నో వాడుగా పుట్టాడని ఉంటుంది లేఖనం. ఎంతమంది అసలు యెషైకి ఎంతమంది? సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 12వ వాక్యం, ఆ ఒక్క వాక్యం చదవండి.
చదవండి, పర్లేదు. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 12వ వాక్యం. త్వరగా చదవాలి, త్వరగా.
దావీదు యూదా బేత్లెహేము వాడగు
దావీదు యూదా బెత్లెహేము వాడగు ఎఫ్రాతీయుడైన యెష్షయి అనువాని కుమారుడు యెష్షయికి ఎనమండుగురు కుమారులుండిరి.
ఎఫ్రాతీయుడైన యెష్షయి కుమారుడు. యెష్షయికి కుమారులుండిరి.
దేవునికి స్తోత్రం. యెష్షయికి ఎంతమంది కొడుకులు? 8 మంది. 8 మందిలో దావీదు కడసారివాడు. ఇప్పుడు ఇక్కడ రాసిన దాంట్లో ఏడో వాడు అని రాయబడింది. ఏడో వాడి పేరు ఏమైంది? దేవునికి స్తోత్రం. నేను ఒక పోస్ట్ అంటిస్తున్నాను అనమాట. ఏడో వాడి పేరు కనపట్లేదు, ఏడో వాడు కనపట్లేదు. కనపడితే ఎవరైనా నాకు ఫోన్ చేసి చెప్పండి. ఎవరు? యెష్షయి కుమారులు ఎంతమంది? 8 మంది. 8 మందిలో ఆఖరోడు ఎవరు? దావీదు. అక్క చెల్లెళ్ళ పేర్లు ఉన్నాయి. సరే, నేను అంశంలోకి వస్తాను. నా ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఏడో వాడు కనపడితే, మీకు బైబిల్లో కనపడ్డా, ఎక్కడైనా కనపడ్డా, కళ్ళలో వచ్చి చెప్పినా నాకు చెప్పండి దయచేసి. దేవునికి స్తోత్రం. అంటే నాకు దొరకలేదు, అందుకని పోస్టర్ అంటిస్తున్నా. కనపడట్లేదు అని పోస్టర్ వేస్తారు కదా, అలాగా. సరే, ఈ పూట మన అంశం ఏంటంటే, ఎందుకు చదివించాను అంటే, దావీదుకు అక్కలిద్దరు ఉన్నారు. ఎంతమంది? ఇద్దరు అక్కలు ఉన్నారు. అక్కలకు పిల్లలు ఉన్నారు. పెద్దక్కకి ముగ్గురు పిల్లలు. ఎంతమంది? ముగ్గురు. సెరూయా కుమారులు అని అక్కడ ఉంది. అబీషై, యోవాబు, ఆశాహేలు, ముగ్గురు. ఈ ముగ్గురు కూడా దావీదుకి ఏమవుతారంటే మేనల్లుళ్ళు అవుతారు. దేవునికి స్తోత్రం. దావీదేమో రాజుగా ఉన్నాడు, దేవుని ప్రజల మీద పరిపాలన చేస్తూ ఉన్నాడు, దైవాత్మ కలిగిన వాడిగా తీర్పులు తీరుస్తూ ఉన్నాడు, దేవుని ప్రజలకు న్యాయమైన తీర్పులు తీరుస్తూ ఉండగా ఆ దావీదు సైన్యానికి ఆర్మీలో క్యాప్టెన్స్గా ఎవరున్నారంటే ఈ ముగ్గురు మేనల్లుళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎవరు? యోవాబు, ఆశాహేలు, అబీషై. ఈ ముగ్గురు దావీదు సైన్యాధిపతులుగా ఉన్నారు. శత్రువు మీదకి యుద్ధానికి వెళ్ళాలన్నా లేదా ఆంతరంగికమైనటువంటి విషయాల్లో శాంతి భద్రతలు కాపాడాలన్నా ఎవరు తోడుంటారు? ఎవరంటే యోవాబు, అదేవిధంగా ఆశాహేలు, ఈ ముగ్గురు తోడుంటారు. ఎందుకు ఈ మాటలు ఈ పూట మనం ధ్యానం చేస్తున్నామంటే, దేవునిని ఎరిగిన ప్రజలు కుటుంబాలు కుటుంబాలు కలిసి ఉండాలి. ముఖ్యంగా దేవుని సేవకులైన వారి కుటుంబాలు, ఒక్క తండ్రికి పుట్టినవారు, ఒక్క తల్లికి పుట్టినవారు, భేదాభిప్రాయాలు లేకుండా రక్త సంబంధులమైన అయిన వారు, ప్రభువుని ఎరిగిన బిడ్డలు దేవుని సన్నిధిలో పొరపొచ్చాలు లేకుండా దేవుని సేవకు సహకరిస్తూ దేవుని సేవలో సాగిపోవాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు సెరూయా అనేటువంటి ఈ దావీదు అక్క దావీదుతో అదేవిధంగా తన సహోదరులతో ఎంతో సఖ్యతగా ఉంది కనుకనే, ఎంతో కలిసిమెలిసి ఉన్నది కనుకనే వారు ఈ కుమారులను ఎక్కడికి పంపించారు? సైన్యములోనికి పంపించారు, దావీదు దగ్గరకు పంపించారు, మేనమామ దగ్గరకు పంపించారు. మేనమామ దావీదు కూడా, ఏ మీరేంట్రా ఇక్కడికి వచ్చారు అని అనకుండా వాళ్ళని చేర్చుకుని వాళ్ళకి అన్ని విద్యలు నేర్పించి వారిని చాలా జాగ్రత్తగా సైన్యములో ఉపయోగించుకున్నాడు. బాడీగార్డ్స్ వాళ్లే. ఎవరికి? దావీదుకి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కుటుంబము విచ్ఛిన్నం కాకూడదు. ముఖ్యంగా ఈ దినాల్లో లేడీస్ వలన కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయి. ఆడపడుచుల వలన ముఖ్యంగా కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. ఈ సెరూయా చాలా భక్తిపరురాలు. సెరూయా భర్త కూడా చాలా భక్తిపరుడు. అందుకనే సైన్యములో తన బిడ్డలను ఉంచడానికి, ఒక మేనమామ దగ్గర పని చేయడానికి, ఉపయోగించడానికి వారిని పంపించారు. ఎంత తగ్గించుకుంటే వాళ్ళు నాకేమీ లేదురా, వాళ్ళ ఇంటికి పోయి నువ్వు ఉంటావురా అని అన్నారా ఏమన్నా?
ఏమన్నా కంప్లైంట్ చేశారా? వాళ్ళు వాళ్ళే అనుభవిస్తున్నారా, వాళ్ళే సమస్తం తీసుకున్నారా, నాకేం ఇవ్వలేదురా అని ఏమీ కంప్లైంట్ ఏమీ చెయ్యలా. దావీదు మీద కానీ సహోదరుల మీద కానీ ఎవరి మీద ఆమె కంప్లైంట్ చేయలే. ఇంకొక అక్క పేరు అబీగయీలు, ఆమె కూడా కొడుకున్నాడు అమాష, అతను కూడా సైన్యంలో పనిచేసేవాడే. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే కుటుంబాలు కుటుంబాలుగా ఏం చేయాలంటే దేవుని నామాన్ని ఘనపరచాలి. వారికి వారి జీవితంలో దేవుడు ఏదైతే ఇచ్చాడో దాని ద్వారా దేవునికి సేవ చేయాలి. యోవాబు ఎంత బలమైన వాడో, అబీషై ఎంత బలమైన వాడో, ఎంత చురుకైన వారో పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది. ఆ నైపుణ్యత అంతా కూడా రాజు కొరకు ఉపయోగించారు, ప్రజల కొరకు ఉపయోగించారు, దేవుని ప్రజలు సుఖ సౌఖ్యంగా ఉండడానికే ఉపయోగించారు. సొంతానికి ఏమీ ఉపయోగించుకోవాలి వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఒకసారి యోవాబు యుద్ధానికి వెళ్ళి ఒక పట్టణాన్ని పట్టుకుంటాడు. వెళ్ళి ఆ పట్టణాన్ని పట్టుకున్న తర్వాత ఆ సింహాసనాన్ని అధిష్ఠించడానికి ఇంకా కొద్ది